హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నాను అయితే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగున్నారండి. అమ్మ వాళ్ళ ఇంటికన్నా అయితే 5 డేస్కే నిమజ్జనం చేస్తారు గల్లీలోనైతే. సో మా వినాయకుని దగ్గర మేమైతే ఫుల్ డ్యాన్స్ వినాయకుని అయితే ఇంకా వాళ్ళ అమ్మ నాన్న దగ్గరికి అయితే పంపించేస్తున్నాం. పంపించే ముందు వినాయకుని చేతిలో పెట్టిన లడ్డూలు, యాపిల్స్ అయితే వేలం పాట వేయాలి కదా, అవి ఎలా వేస్తున్నాం అనేది ఫుల్ వీడియో చూడండి. నో ఎడిటింగ్, డైరెక్ట్ వీడియో పెట్టేస్తున్నాను. మీ వీడియో కనుక నచ్చినట్లయితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో ఎలా ఉందో కూడా నాకు లాస్ట్లో అయితే ఒక కామెంట్ అయితే చేయండి. వేలం పాట ఎలా జరుగుతుంది, లడ్డు ఎంత పోయింది అనేది చూసేసేయండి. ఓకేనా? మళ్ళీ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ గట్టి కొట్టండి.
అయ్యా, 1016 నేను తీర్మానాన్ని తీసేస్తున్నా. ఎవరైనా నేషనల్ ఉంటే రండి. 1116 ఏక్ బార్ నరేష్, 1116 దో బార్, 1116 తీన్ బార్, 1116 తీన్ బార్, 1116 నరేష్ చే బార్. చలో.
ఆమెనే డబల్ డబల్ వాడుకుంటే ఇంకోళ్ళని వాడింది లేదు. 150 ఆమె.
అయ్యా.
ఏ ఫోటో మంచి రావాలి.
ఏ జర మంచిగా తీర్రా.
అరే జర దగ్గరకు రండి, కొత్త పెళ్లి పిల్లలు కట్టి
మాకు ఇద్దరు మనమరాలు పుట్టినారు యాక్చువల్లీ.
ఇద్దరు కవలలు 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 కవలలు.
Smile please.
Raju.
Daughter.
తీన్ బార్, छह బార్. నా బేటా.
సాయి స్కూల్కి పోయింది.
నేను రాత్రే పోవచ్చు అని అంటున్నా. గణపతికి రాత్రే పోవచ్చు. ఇప్పుడు మీ ఇంటికాడ ఉన్నప్పుడు చూసిన నేను. ఇక ఎట్లా అయినా అడ్రస్ అయినా.
అలా షేపే కనబడతలేదు మీ.
1 61 వదినే, 61, 61 ఏక్ బార్, 61 దో బార్. 61, 61 దో బార్, 71, 71, 71. అరే ఏడు రోజుల రోడ్డు విధంగా 2000 వస్తాయి మనం. ఎందుకు ఆలోచిస్తాను? 71, 71, 71 ఏక్ బార్, 71 దో బార్, 71 తీన్ బార్, 71 చే బార్.
వచ్చినాక.
అయ్యా, అన్ని రాసుకోర్రా.
మళ్ళీ చేస్తారు దాన్ని మడిపోయినాక.
సర్కార్ సవాల్ 101. జాబో ఏముందో తెలియదు.
రెండట పట్టు, కౌలర్ పిల్లలు పుడతారట, రెండు పట్టు.
101. 101. ఏ జబా గడుగుతారా పితృ చూపులో? ఎంత? 11. ఎవరా నీకు చెప్పిన?
అంటే దిగదు.
20, 30, 30, 30, 30, 30 వాళ్ళే.
ఓలన్నారు.
40.
40, 50.
60 అట.
50 ఉంటుంది. 50, 51 కామెంట్ సిద్ధరాములు. 51, 71, 71.
ఏమనలేదు.
71, 71.
ఏ నీరు బాలరాజు కొడుకు.
81, 91, 91, 91.
రాజు.
ఏం
91 ఎవరు?
101 మిసాల ప్రవీణ్. 111. నూట
అలా దేవుడు దేవుడు కరెక్ట్ గా వచ్చిండు, అలా కరెక్ట్ అయ్యి.
111 వాళ్ళే. 112, 131, 41, 41, 151.
జోరు మీద ఉన్నది.
151.
సిద్ధరాములు.
151, 151 దోబార్.
ఏక్ బార్ లేదా?
61,
అయితే అన్న ఏమో ఉన్నది. అన్నేమో వచ్చింది అసలు, ఆ గణపతి వచ్చింది అందులో.
161.
ఏయ్!
170.
దేవుడు వచ్చిండు, కరెక్ట్ అయ్యి.
81.
21.
ఏయ్ పోరి.
91, 91.
దేవుడే ఉన్నాడు అన్న.
191.
1 191, 201.
కథ చేసేయి.
ఏ
వాళ్ళ కరెక్ట్ దేవుడు ఉన్నాడు.
211.
అవు 11 పోయింది.
211.
మంచిగా ఉంది. దేవుంది చెప్పలేము. దేవుడు
అనకట్లా.
211. 211.
దేవుడు ఉన్నాడు, నిదానం ఉన్నాడు అన్న.
211. దోబార్.
11కే
211. 221. 221 మిసాల ప్రవీణ్.
ఎందుకు? ఏ
231. 231.
అలా నిజమైన దేవుడు ఉన్నాడు సిట్టి, అలా దేవుడు ఉన్నాడు.
దోబార్. 251. మిసాల ప్రవీణ్ 251. 261.
ఏమైందిరా మీకు?
261. 261. 261. 261. 261.
వందనే అన్నది ఫస్ట్.
మనిషి
ఏ అమ్ముకోసే బాగా అయిపోయింది.
301 మిసాల ప్రవీణ్.
ఎండకు మనే లేవు, నువ్వు లేవు.
311. 311.
ఆగు, ఉంచుకోనికి ఇస్తావురా.
311.
అయిపోయింది ఇది.
311.
అది.
అయ్యా అట్లా తెలుస్తుంది ఇదే.
311.
ఏమైంది?
311. వాడికి నీళ్ళు.
ఇక్కడ షాపులున్నాయి పైసలకు.
311.
ఆడ భూషోడు ఉన్నాడు. అగో సిద్ధరామన్న పిలువన్నా? ఆడు సిద్ధరాములు పిలువన్నా?
311. దోబార్. దోబార్. తీన్ చే బార్.
నీకు చెరువు చూపించుకొస్తా.
వేస్తున్నా. ఏ మేము చెర్లకు తోలుకోము ఇప్పుడు. నువ్వు షాప్ కోగానే వెళ్ళిపోతాం.
మళ్ళీ జోక్ చేస్తే 250 వాళ్ళంటే 300 హవాయి.
ఇంకేమున్నాయి మన వాళ్ళ?
దోసకాయింది.
216.
అగో వినాయకునికి జంపన్.
1.
30.
తీన్ బార్. చే బార్.
తీసుకపోయినా.
నేను తీస్తున్నా.
కొడుకు ఊరుతాడు తీసే.
మీ ఇద్దరు.
పట్టుకో, బోర్డు పట్టుకొని ఇచ్చినాము.
అటున్నాడు, నిలబడు.
కొంచెం సైడ్ ఇదైన అగట్లా అంటావు.
11,
20.
21, 21, 51, 61, 61, 61, 61, 61,
ఇగో దాంట్లో దేవుడు కనిపిస్తాడు అన్నట్టు తీసుకునేటోళ్ళకు దేవుడు కనిపించేదానికి ఇట్లా పెరిగిపోతుంది అట్లా.
61, ఏక్ బార్. చలో
పో ఎవరన్నా అక్కడ తీసుకుంటాడా?
సాగర్ మీ సేపు ఎంత పోయింది?
జాంపాండు.
నీ ఫోన్లకు పంపి, అమ్మ ఫోన్లకు పంపిస్తా. రాయకుండా నువ్వు ముచ్చట పెడతావా? అది 311 చూసినావా?
చలో ఫోటో ఉతారో వీడియో నికాలో. 21 తీన్ బార్. ఎవరా? 21 చేపర్.
చిట్టి
మిసాల ప్రవీణ్ గౌడ్, రిషి, కన్నయ్య, కన్నయ్యలు ఎటున్నారు నాన్న? రండి నాన్న, రండి నాన్న. ఇగో పోయి ఆయుస్ అడుగు తినరా.
నువ్వు సున్ననే వేసినావు ఏమే? సున్నా ఫోటోలో ఇలా వాడతలేవు,
అరే నువ్వు నిలబడితే నేను కనబడతలేనురా.
గిటు చూడు.
ఏడ పడతా మరి? రాత్రి 4 బీర్లు తాగి 251. నువ్వేం 251 నీది 351. 251, 301, 301. కామారెడ్డి శ్రీరాములు దండ.
చాలా వేస్తుంది ఇక యాదా. ఇంకా
అల్లవాడి మెడలో ఉన్నది దండ.
2 రోజులు అన్నం బంద్ చేస్తుంది.
350, 350 60.
ఎండ చంపుతుంది.
అవి తీసుకురా మనకిస్తారా మనుషులు?
చెప్పండి చిన్నిగా రారా.
ఆగొగ్గి పెద్ద పెద్ద కాయ. ఏ బృందా ఒకటి తీసుకో బృందా.
351 మిసాల ప్రవీణ్. ఏక్ బార్. మిసాల ప్రవీణ్ 351 దో బార్, తీన్ బార్.
50 దగ్గర ఇస్తు 400.
అరే నీ అవ్వ ఏమిరు ఏమని అవ్వ ఏంది?
ఆగు.
351 దో బార్. 300
అంతే, మేము అప్పట్లో అనుకున్నాం.
351, 351. అన్న అన్న ఏమైంది గోడ కట్టుకపోయినావు?
ఏంటి?
351 చేబార్. చలో దండకు పెట్టిన పైసలు రాలేవు.
అరే ఏం లేవు.
వేలంపాట ఎలా జరిగింది అనేది చూసేసారు కదా, మీకు నచ్చిందా? ఇంకా వేలంపాట అయిపోయిన తర్వాత ఇంకా వినాయకుడు అయితే వాళ్ళ మమ్మీ డాడీ దగ్గరికి అయితే వెళ్ళిపోతూ ఉన్నాడన్నమాట. ఇంకా వేలంపాట అన్ని కార్యక్రమాలు అయితే అయిపోయిన తర్వాత వినాయకుడి నిమజ్జనం కోసం అయితే వినాయకుడిని తీసుకొని అయితే చెరువులోకి వెళ్తారు. అక్కడ వెళ్ళిన తర్వాత వాళ్ళ నిమజ్జనం ఎలా చేశారు అని కొన్ని కొన్ని ఫొటోస్ అయితే నేను యాడ్ చేస్తూ ఉంటాను, లాస్ట్కి చూసేసేయండి, ఓకేనా? ఇంకా వినాయకుడు వెళ్ళిపోతున్నాడు అని అందరైతే బాయ్ చెప్తున్నారు. మన బృంద కూడా ఆ వెహికల్లోనైతే వెళ్ళిపోతుంది అన్నమాట. వినాయకుడిని వేయనికి అయితే చెరువుకైతే వెళ్ళి అయితే చెరువులోనైతే వేశారన్నమాట. ఇక అక్కడనైతే కొన్ని ఫొటోస్ అయితే తీసుకుంటారు కదా వినాయకుడి నిమజ్జనం అప్పుడు. ఇక సో కొన్ని ఫొటోస్ అయితే నేను యాడ్ చేసేసాను, మొత్తం చూసేసేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలానే వినాయకుడిని వేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా వేయండి. చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా సరే వినాయకుడి నిమజ్జనం చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసుకొని మాత్రమే నిమజ్జనం చేయండి. అందరు కేర్ఫుల్గా ఉండండి, ఆగమాగం చేసుకోకండి, ఓకేనా? అందరం కలిసి మన వినాయకునికి, మన బొజ్జ వినాయకునికి అయితే బాయ్ బాయ్ చెప్పేద్దాము. మా చిన్న పిల్లలు అందరు గల్లీ ఫ్రెండ్స్ అందరితో కూర్చొని బృందాన్ని అయితే ఫొటోస్ దిగింది. ఇంకా మా పన్నుగడైతే వినాయకుడు పోతుండని ఏడుసుడు ఒకటే తక్కువ ఏడుస్తూనే ఉంది, నాకు ఇవ్వండి వినాయకుడిని, నాకు ఇవ్వండి అని. ఇక చూడండి మొత్తం గల్లీ అందరం ఇక మళ్ళీ కలుద్దాం, ఓకేనా? మళ్ళీ బాయ్ బాయ్.